కన్నప్ప సినిమాకు ఎవరు ఏ సినిమా పోటీ అంటూ సెన్సేషనల్ కామెంట్స్ చేసుకొచ్చారట స్నేహారెడ్డి. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. స్నేహారెడ్డి ఇలా మాట్లాడుతుందని అసలు ఎక్స్పెక్ట్ చేయరు. ఎందుకంటే ఏ హీరోల గురించి కూడా ఏ రోజు కూడా సోషల్ మీడియాలో మాట్లాడింది అయితే లేదు స్నేహారెడ్డి. అలాంటి స్నేహారెడ్డి కన్నప్ప మూవీ విషయంలో ఇలాంటి కామెంట్స్ చేస్తుందని అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఆ సినిమా మరి పాన్ వరల్డ్ సినిమాగా రా రాబోతుంది. పాన్ ఇండియా సినిమాగా రాబోతున్న ఆ సినిమా విషయంలో స్నేహారెడ్డి ఇంతలా జోక్యం చేసుకోవడానికి గల కారణం ఏంటంటే మన మంచు విష్ణు, రెబల్ స్టార్ ప్రభాస్ అనే చెప్పారు. వారిద్దరిపై చాలా చాలా గౌరవప్రదంగా ఉంటారట. అప్పుడప్పుడు వారికి సంబంధించిన ఫంక్షన్స్కి, అకేషన్స్కి వెళ్తూనే ఉంటారట స్నేహారెడ్డి. ఆ నేపథ్యంలో మాట్లాడుకొస్తూ నిజంగా కన్నప్ప సినిమా చాలా చాలా సూపర్గా ఉండబోతుంది. ఆ సినిమాకి ఏ సినిమా పోటీ వచ్చినా మాత్రం తగ్గుతుందే తప్ప పెరగదు. కన్నప్ప సినిమా విషయంలో తగ్గేదే లేదనాలి అంటూ ఆ సినిమా చాలా అద్భుతంగా ఉండబోతుంది. ఏ సినిమా కూడా పోటీ రావద్దు అంటూ కూడా మాట్లాడుకొచ్చారట స్నేహారెడ్డి. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.